నమస్తే అండి, నా పేరు డాక్టర్ వెంకటరామరెడ్డి. నేను మెడినైన్ హోమియోపతి అండ్ ఆయుర్వేదిక్ హాస్పిటల్ హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే migraine headache. ఇది సింపుల్ హెడేక్ అండి. కాకపోతే మైగ్రేన్ వేరు, మామూలుగా వచ్చే హెడేక్ వేరు. అంటే migraine headache ఇది వన్ సైడెడ్ వచ్చే అవకాశం ఉంటుంది, ఐదర్ లెఫ్ట్ are రైటా. మామూలు హెడేక్ ఏంటంటే అది టెన్షన్ స్ట్రెస్ తోటి వచ్చే హెడేక్లు అవి వేరు. మనం ఇప్పుడు ఏంటంటే migraine headache గురించి చెప్పుకుందాం. ఈ మైగ్రేన్ అంటే హెరిడిటరీ ద్వారా, అంటే మన పెద్దల ద్వారా మనకు వచ్చే అవకాశం ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. మన జీన్స్ ప్రకారం ఆటోఇమ్యూన్ డిజార్డర్, ఇది కూడా ఒక రకమైన ఆటోఇమ్యూన్ డిజార్డర్ వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో కూడా ఈ సైడ్ సైడ్స్ చూసుకోలేము, అంటే టెన్షన్ స్ట్రెస్ వీటిల్లో కూడా ఇది ఎక్కువ అవకాశం ఉంటుంది. అంటే రైట్ సైడా లెఫ్ట్ సైడా ఏ సైడ్ మనకు ఎక్కువగా నొప్పి ఉంటుంది అనేది చూసుకొని చూసుకొని లైఫ్ స్టైల్ మీద చూసుకొని మనం ఒక్కొక్కసారి మెడిసిన్ ఇవ్వాల్సి వస్తుంది. సింపుల్ migraines ఏంటంటే ఈ మైగ్రేన్లో కొంతమందికి వామిటింగ్స్ వస్తుంటాయి, నాజియా, నోట్లో నీళ్ళు ఊరడం, వామిటింగ్ సెన్సేషన్ రావడం, ఒక్కోసారి వామిటింగ్ కూడా అయిపోయే అవకాశం ఉంటుంది. అంటే ఇది సింపుల్గా చెప్తున్నా కానీ కొందరికైతే సివియర్గా కూడా అవుతుంటుంది. Every month once or twice ఇది వచ్చే అవకాశం ఉంటుంది. ఆ వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకు చూపు కూడా బ్లర్డ్ విజన్ లాగా రావడం, ఈ వామిటింగ్ రావడం, ఏది కూడా తినలేకపోవడం. అంటే కొందరికి ఉదయం స్టార్ట్ అయితే ఎలాగో మనకు ప్రొద్దు పైకి పొడుస్తూ ఉందో ఆ విధంగా హెడేక్ వస్తూ మధ్యాహ్నం నుంచి మళ్ళీ ప్రొద్దు ఎలాగ కుంకుతుందో ఆ విధంగా మనకు హెడేక్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇది కూడా మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి మైగ్రేన్కు. ఎస్పెషల్ ఏంటంటే లెఫ్ట్ రైట్ మనకు సైనసైటిస్ ఏమి లేకుండా వస్తుందంటే అది వీలైనంత వరకు మైగ్రేన్ అనే మనం చెప్పుకోవచ్చు. ఈ మైగ్రేన్ హోమియోపతిలో పర్మనెంట్గా పోయేటి, అంటే ఈ మైగ్రేన్ వచ్చినప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు ఏ పని చేయలేరు. సాఫ్ట్వేర్ వాళ్ళు అయితే పాపం సిస్టమ్ చూడలేరు, ఇది చేయలేరు, ఒకసాట కూర్చోలేరు, ఒకసాట నిల్చోలేరు. అందుకు కాబట్టి మన హోమియోలో మంచి మంచి బెస్ట్ మెడిసిన్ ఉంది. మీరు ఏదన్నా దగ్గరలో ఉంటే ఒకసారి చూసుకొని, ఒకవేళ ఎక్కువ సివియర్గా మొత్తం పెయిన్ ఉంటే నాట్రమ్ టూ హండ్రెడ్ అని ఉంటుంది. అది రోజు ఒక డోసు ఒక వారం పది రోజులు వేసుకోండి, పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అలాగాక లెఫ్ట్ రైట్ ఏదన్నా ఉంటే, లెఫ్ట్ ఉంటే స్పైజేలియా అని ఒక మెడిసిన్ ఉంటుందండి, అది వేసుకొని దాని నుంచి కూడా మీరు ఉపశమనం పొందండి. ఈ విధంగా ఏదన్నా మనకు హెడేక్స్ ఏదైనా ఉంటే చూడండి, తగ్గకపోతే మళ్ళీ మీకు దగ్గర ఉన్న డాక్టర్స్ని అయితే సంప్రదించాలని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.